Hello everyone, welcome back to my channel. This is Deepti. ఎలా ఉన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈరోజు నేను ఆల్రెడీ కమ్యూనిటీలో పోస్ట్ చేశాను కదా ఈ రెసిపీ నేమ్ ఏంటి అని చెప్పి. సో ఈరోజు నేను ఈ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. పిల్లలే కాదండి, పెద్దలు కూడా చాలా ఇష్టంగా తినొచ్చు అండ్ హెల్త్గా కూడా చాలా మంచిది అనమాట. నేను దీన్ని కంప్లీట్గా మైదాతో చేయకుండా గోధుమ పిండితో చేస్తున్నాను. సో వీడియోని ఎండింగ్ వరకు చూడండి, ఖచ్చితంగా యూస్ఫుల్ అనే అనుకుంటున్నాను. ఒకవేళ నా ఛానల్లో వీడియోస్ కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ నేను ఇది పెద్ద గ్లాస్ అనమాట, పావు కేజీ గ్లాస్ ఇది. ఈ గ్లాస్తో 3 గ్లాసెస్, కంప్లీట్గా 3 గ్లాసెస్ వరకు నేను వీట్ ఫ్లోర్ని అయితే తీసుకుంటున్నాను అనమాట. మైదాతో కూడా చేసుకోవచ్చు అండి, అది మీ ఇష్టము. నేనైతే మైదా ఎక్కువ యూజ్ చేయను అనమాట. సో ఇక్కడ నేను 3 గ్లాసెస్ అయితే కంప్లీట్గా తీసుకుంటున్నాను. నేను చెప్పినట్టుగా పర్ఫెక్ట్గా ఇలా తీసుకున్నారనుకోండి, చాలా చాలా పర్ఫెక్ట్గా ఫస్ట్ టైం చేసినా కూడా కరెక్ట్గా వస్తాయి అనమాట మీకు ఈ బిస్కెట్స్ అనేవి. వీటిని ఏంటి అంటే ఇప్పుడు దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలన్నమాట, చాలా పించ్ ఆఫ్ సాల్ట్. అండ్ ఇదేంటి అంటే వంట సోడా సాల్ట్ లైట్గా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ ఏంటి అంటే మీరు సరిగ్గా మిక్స్ చేయలేదనుకోండి, తినేటప్పుడు బిస్కెట్ తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతుంది. సో అందుకని చెప్పి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో షుగర్ని యాడ్ చేస్తున్నాను అనమాట. కంప్లీట్గా ఇది ఏంటి అంటే ఫుల్గా కాదు, ముప్పావు గ్లాస్ వరకు వేసుకోవాలి. 3 గ్లాసెస్కి ముప్పావు గ్లాస్ అంతే, అంతకు మించి అవసరం లేదనమాట. ఇప్పుడు దీంట్లో ఒక మిక్సీ జార్ తీసుకొని దీనికి నేను 5 ఎగ్స్ని అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ చూపించిన 4 చూపించాను కానీ 5 ఎగ్స్ వేసానండి నేను. అంటే ఈ పెద్ద గ్లాస్తో మీరు 3 గ్లాసెస్ వరకు పిండిని తీసుకుంటే కనుక 5 to 6 వేసుకోవచ్చు. నేను ఇక్కడ 5 వేసాను, మీరు 6 కూడా వేసుకోవచ్చు. 6 వేసుకుంటే ఏంటంటే ఇంకొంచెం స్మూత్గా వస్తుందన్నమాట. సో 5 నుంచి 6 వరకు వేసుకోవచ్చు. ఎగ్స్ వేసిన తర్వాత ఈ షుగర్ని మెజర్ చేశాను కదా, ఈ షుగర్ని ఈ ఎగ్స్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో నేను కొద్దిగా వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మనం ఎగ్ కదా, కొంచెం ఎగ్ స్మెల్ రాకుండా ఉండడం కోసం అనమాట. బాగా మనకి ఏంటంటే ఫోమ్ లాగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టిన ఎగ్ అండ్ షుగర్ మిక్చర్ ఉంది కదా, దీన్ని మాత్రమే మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. లేదు అంటే మీరు ఏం చేయాలంటే ఇలా మెజర్మెంట్ మాకు ఇలా తెలీదు అనుకున్నారనుకోండి, ఎగ్స్ మనం ఇలా బీట్ చేసిన తర్వాత ఒక బౌల్లో వేసి ఆ ఎగ్ మిక్చర్లో మీరు కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ కూడా కలుపుకోవచ్చు. అలాగైనా చేయొచ్చు. మాకు ఇలా కష్టం అనుకుంటే మీరు డైరెక్ట్గా ఈ ఎగ్ మిక్చర్లో పిండిని వేసుకుంటూ కూడా చేసుకోవచ్చు, లేదంటే ఈ పిండిలో ఎగ్ మిక్చర్ని వేసుకుని చేసుకోవచ్చు. అలా అయినా మీ ఇష్టం అనమాట. నాకు ఎక్కువ ఇలానే అలవాటు కాబట్టి నేను ఇలాగే చేసుకుంటూ ఉంటాను. ఈ బిస్కెట్స్ని మా చిన్నప్పుడు, అంటే ఇప్పుడు చేస్తున్నారో లేదో నాకు తెలీదు, మా చిన్నప్పుడు ఎక్కువగా బయట బిస్కెట్స్ మనకి అప్పట్లో బేకరీ ఐటమ్స్ ఏమి ఉండేవి కాదు కదా. సో అలాంటప్పుడు చేసి పెట్టేవారు అనమాట, ఎక్కువ చేసి పెట్టేవారు. వీటిని dones అని చెప్పేసి అంటూ ఉంటారు.
నాకు తెలిసి dones biscuits అని చెప్పేసి అంటారన్నమాట, నాకు అది తెలుసు. సో అందుకని చెప్పి పిల్లలకి ఇంకా స్కూల్స్ ఓపెన్ అయిపోతున్నాయి కదా, ఏమన్నా ఉండాలి స్నాక్స్కి. ఎక్కువ బయట బిస్కెట్స్ కొనడానికి చాలా ఎక్కువ ఖర్చు అయిపోతుంది, ఎందుకులే అని చెప్పి గోధుమ పిండితో చేసేస్తున్నాను అనమాట. మైదా మనకి హెల్త్కి మంచిదే కదా, పిల్లలు తినచ్చు పెద్దలు తినచ్చు. నేను చూపించినట్టుగా షుగర్ మిక్చర్ కనుక పర్ఫెక్ట్గా అలా వేసుకున్నాను అనుకోండి, స్వీట్ అసలు ఎగ్జాక్ట్గా సరిపోతుంది అనమాట. ఎక్కువ స్వీట్ ఉన్నా కూడా తినలేము అనమాట, కరెక్ట్గా ఉండాలి. అని తక్కువగా ఉన్నా కూడా తినలేము, కరెక్ట్గా ఉండాలి. సో ఇలా ఏంటి అంటే మనం గోధుమ పిండిని ఎలా కలుపుతాము మనం చపాతీ చేయడానికి సేమ్ అలాగే కలుపుకోవాలి. ఇక్కడ నాకు కొంచెం గట్టిగా వచ్చింది కానీ ఏంటి అంటే మనకి ఇంకొక ఎగ్ వేసుకుంటే కొంచెం స్మూదీగా వచ్చేస్తుంది. నాకు అలవాటే కాబట్టి నేను కొంచెం ఆయిల్ వేసి నేను బాగా మెత్తగా మెదిపేసుకున్నాను అనమాట. నేను ఎక్కువ రెగ్యులర్గా చేస్తూనే ఉంటాను పిల్లల కోసం అని చెప్పి. సో ఏంటి అంటే మనకి ఇలా చేత్తో మనం గోధుమ పిండిని ఎక్కువ స్మాష్ చేయాలి. ఇలా చేసి మనం ఒక దీన్ని ఏంటి అంటే పార్ట్స్ కింద పెద్ద పెద్ద పార్ట్ అదే ఉండలు మనం చపాతీకి ఇప్పుడు రోలింగ్ చేయడానికి మనం బాల్స్లా చేసుకుంటాం కదా, సో అలా బాల్స్ లాగా సపరేట్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఎక్కువగా మనం ఏంటంటే కొంచెం స్మూత్గా కలుపుకోవాలన్నమాట. మనం చేత్తో ఎక్కువ కొంచెం మెదపాలి. సో అలా మెదిపిన తర్వాత వీటిని 3 పార్ట్స్ కింద సపరేట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. చాలామందికి తెలిసే ఉంటుందండి ఈ రెసిపీ అయితే, నాకు తెలిసి అనుకుంటున్నాను మరి. సో ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే యూస్ఫుల్ అవుతుంది కదా అన్నట్టుగా కూడా నేనైతే పోస్ట్ చేస్తున్నాను. సో ఇక్కడైతే నేను 3 పార్ట్స్ కింద సపరేట్ చేస్తాను. పెద్ద పెద్దవే తీసుకోవాలన్నమాట, మనం చిన్న చిన్న తీసుకుంటే ఏంటంటే పల్చగా వస్తాయి. సో అలా పల్చగా వచ్చినా కూడా బిస్కెట్ ఏంటంటే గట్టిగా అయిపోతుంది. ఇంకొక మెయిన్ విషయం ఏంటి అంటే దీంట్లో వాటర్ కానీ పాలు కానీ అస్సలు యాడ్ చేయకూడదు. కంప్లీట్గా మనం ఎగ్ మిక్చర్తో మాత్రమే మనం దీన్ని మనం కంప్లీట్గా దీన్ని ఇలాగా కంప్లీట్గా చేసుకోవాలన్నమాట. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఒక్క చుక్క వాటర్ తగిలినా కొంచెం పాలు తగిలినా మీకు బిస్కెట్ అనేది మెత్తగా అయిపోతుంది, తినేటప్పుడు అస్సలు బాగోదు. మనకి క్రంచీగా చాలా టేస్టీగా అసలు బాగుండాలి అంటే మటుకు నేను చెప్పినట్టుగా చేయండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే మరి ఏ బిస్కెట్ని దేంట్లో అయితే వేయాలనుకుంటున్నా దాంట్లో కొద్దిగా గోధుమ పిండి వేసి బాగా స్ప్రెడ్ చేసేసుకొని వేసుకున్నట్లయితే మీకు బిస్కెట్ అంటుకోదనమాట. మీరు అలా వేసిన తర్వాత మనం తీసి కాల్చేటప్పుడు ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది. సో ఇక్కడ ఏంటి అంటే ఏదన్నా క్యాప్ కానివ్వండి, ఇలా ఎడ్జ్ సూదిగా ఉండేటటువంటి గ్లాసెస్ ఉంటాయి కదా, అలాంటివి కానివ్వండి చేసుకోవచ్చు. మీకు ఎగ్జాంపుల్ కోసం అని చెప్పి ముందు క్యాప్తో తీసాను. నా దగ్గర ఎలాగో గ్లాస్ ఉంది. ఈ గ్లాస్ ఏంటంటే మా చిన్నప్పుడు చేసే మా డాడీ వాళ్ళు చేసేవారంట మాకు. మా మమ్మీ దగ్గర నుంచి తెచ్చేసుకున్నాను అనమాట ఈ గ్లాస్ నేను. ఆ గ్లాస్ అలా ఇంకా ఎందుకు ఇంకా మేము వచ్చేసాము, పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఇంకెవరున్నారు మా ఇంట్లో, మేమే కదా, మా పిల్లలకన్నా చేసి పెడతానని చెప్పి మా మమ్మీ దగ్గర నుంచి తెచ్చేసుకున్నాను అనమాట ఈ గ్లాసు. అందుకని చెప్పి ఎక్కువ చేసి పెడుతూ ఉంటాను పిల్లలకి.
ఇంకా మనం ఏంటంటే ఈ రౌండ్ షేప్స్లో బిస్కెట్స్ అన్నీ మనం కట్ చేసుకోవాలి. ఎక్కువ మందంగా చేయకూడదండి, మనం చూసుకోవాలి, మీడియంగా మందం అయితే పెట్టుకోవాలి. మరీ పలచగా ఉండకూడదు, మరీ థిక్నెస్ ఉండకూడదు అనమాట. సో అలా చపాతీని చేసుకొని మనం బిస్కెట్స్లా కట్ చేసుకోవాలి. కొంతమంది ఏంటి అంటే అలా రౌండ్గా కాకుండా షేప్స్లా కూడా చేసుకుంటారు. చాక్తో ట్రయాంగిల్ షేప్స్ అని ఇలా డిఫరెంట్ షేప్స్ కూడా చేసుకుంటుంటారు. సో అందుకని చెప్పి మీకు ఇప్పుడు చూపించాను. మిగిలిపోయిన దాన్ని మళ్ళీ మనం కలిపిన ముద్దలో కలిపేసుకొని మళ్ళీ మనం చపాతీలాగా చేసుకోవడమే అనమాట. లెంత్ మనకి ఇలా చెయ్యి పెడితే ఏంటంటే మనకి థిక్నెస్ తెలుస్తుంది, మనకి చపాతీ థిక్నెస్ తెలుస్తుంది. సో అప్పటి వరకు మనం దీన్ని చేసుకోవాలన్నమాట, ఇలా రుద్దుకుంటూ ఉండాలి. సో ఆ తర్వాత రుద్దుకుని మనకి ఈ థిక్నెస్ బాగానే ఉంది అనుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే బిస్కెట్స్ కింద కట్ చేసుకోవడమే అనమాట. మనకు నచ్చిన షేప్స్లో, అది మీ ఇష్టం, రౌండ్గా చేసుకోవచ్చు, మీకు నచ్చిన షేప్స్లో చేసుకోవచ్చు. ఎంతమందికి ఈ రెసిపీ తెలుసు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ పిల్లలు అయితే ఖచ్చితంగా ఇష్టంగా తింటారండి, బయట బిస్కెట్స్ అస్సలు అడగరు అనమాట. అంతేకాదు మనం బయట బేకరీ ఐటమ్స్ తీసుకొని చేయడం అంత ఈ రోజుల్లో మనకు అంత కరెక్ట్ కాదు కాబట్టి మన చేత్తో మనం ఇలా హైజీన్గా చేసుకున్నాం అనుకోండి, అదో తృప్తి. సో ఇక్కడ నాకైతే అన్నీ కూడా నేను కంప్లీట్గా చేసేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను, మొత్తం అన్నీ చేస్తాను. నాకైతే ఇవన్నీ కూడా ఎన్ని వచ్చాయంటే 150 బిస్కెట్స్ వచ్చాయన్నమాట కంప్లీట్గా. సో ఆ తర్వాత ఏం చేస్తున్నానంటే బాండీ పెట్టి, ఆయిల్ కూడా మనకు తక్కువే పడుతుందండి, ఎక్కువేం పట్టదు. అంటే పెద్ద బాండీ కదా, సో అన్ని మీకు ఆయిల్ ఎక్కువగా కనిపిస్తుంది, చాలా తక్కువ ఆయిల్ పడుతుంది మనకి. సో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం బిస్కెట్స్ని అయితే ఇందులో వేసుకోవాలన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మనం హై ఫ్లేమ్లో పెట్టి కనుక తొందరగా అయిపోతుందని చెప్పి వేయించామనుకోండి, చక్కగా వేగిపోతే బాగానే ఉంటుంది, కానీ తినేటప్పుడు లోపలంతా కూడా పచ్చి పచ్చిగానే ఉంటుంది, అసలు బాగోదు. సో అందుకని చెప్పి వన్స్ ఆయిల్ మనకి హీట్ ఎక్కిపోయింది అనుకోండి, హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కాల్చుకోవాలి. అప్పుడు చక్కగా కాలుతాయి అన్నమాట. మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం కాల్చుకోవాలి. ఇవి ఏంటి అంటే ఇప్పుడు ఇద్దరు ఉన్నాం అనుకోండి, ఒకరు చపాతీ చేస్తూ కట్ చేస్తూ బిస్కెట్స్ కట్ చేస్తూ ఉంటే ఇంకొకరు చక్కగా వేయించేస్తున్నాం అనుకోండి, చాలా స్పీడ్గా అయిపోతుంది అసలు. చాలా అంటే చాలా స్పీడ్గా 15-20 మినిట్స్లో మనకి కంప్లీట్ అయిపోతాయి అనమాట అన్నీని. అదే ఒక్కరిమే ఉండి మనం చేసుకొని అన్నీ చేసుకున్న తర్వాత కాల్చుకోవడం అంటే కొంచెం టైం టేకెన్ ప్రాసెస్ అనమాట. సింగిల్ పర్సన్ అయితే కొంచెం టైం టేకెన్ అండి. నేనైతే సింగిల్గానే చేసుకున్నాను. నాకు గట్టిగా ఇవి ఇలా చేయడానికి నాకు 1 అవర్ పట్టింది. ఎందుకంటే కలుపుకున్న తర్వాత చేసుకోవాలి అంటే మళ్ళీ కలిపిన తర్వాత పిండి నానాలి అనేమో అనుకోవద్దు, నానన అవసరం లేదు, డైరెక్ట్గా చేసేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ రెసిపీ, ఫస్ట్ టైం చేసేవాళ్ళైనా కూడా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు మనకి తెలిస్తే. అండ్ ఆయిల్ ఇంకొకటి ఏంటి అంటే మనం ఇలా డీప్ ఫ్రైస్ ఏమన్నా చేస్తున్నప్పుడు స్టవ్కి నేను ఎప్పుడైనా కూడా 4 స్టవ్లు కదా, సో అవతల ఉండే స్టవ్ మీద చేస్తాను అనమాట. అంటే కొంచెం డిస్టెన్స్ ఉంటుంది కదా, లాస్ట్ స్టవ్ మీద పెట్టి చేస్తాను నేను, దగ్గరలో పెట్టి చేయను అనమాట. ఎందుకంటే ఆయిల్ అన్నది ఏమో ఎప్పుడు ఏమవుతుందో మనకు తెలియదు కాబట్టి. సో అందుకని చెప్పి కొంచెం దూరం పెట్టే చేస్తుంటాను. మేబీ భయమో ఏమో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఆ టిప్ ఫాలో అవుతాను. ఎవరైనా అలా ఫాలో అవుతున్నట్లయితే ఎవరైనా చేస్తున్నట్లయితే ఫాలో అవ్వండి ఆ టిప్ని. ఇక ఫైనల్గా అన్నీ కాల్ చేసిన తర్వాత మంచి కలర్ అయితే వచ్చేస్తాయి అనమాట. చాలా చాలా బాగుంటాయి. మనకి baking సోడా వేసాం కాబట్టి ఒకసారి ట్రై చేయండి. అండ్ పర్ఫెక్ట్గా కూడా ఉన్నాయండి. మనం ఎక్కువ థిక్నెస్గా చేసుకోవద్దు అసలు, మీకు అది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మీడియం థిక్నెస్లో చేసుకుంటే మీకు బిస్కెట్ అనేది చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. నా ఛానల్ ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. Thanks for watching. Please subscribe my channel. Thank you.